హలో అండి, welcome back to special రుచులు. నా ఛానల్ని అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నా ఛానల్లోకి కొత్తగా విజిట్ చేసిన వాళ్ళకి హార్ట్లీ welcome. ఈరోజు వీడియోలో కాకరకాయ ఉల్లికారం రెసిపీని చూపించబోతున్నాను. నా స్టైల్లో ఇలా కాకరకాయతో ఈ రెసిపీని ట్రై చేయండి. కాకరకాయ అంటే నచ్చిన వాళ్ళకు కూడా కాకరకాయ ఫేవరెట్ అయిపోతుందన్నమాట, అంత బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. దీనికోసం పావు కిలో కాకరకాయలు తీసుకుని ఈ విధంగా లైట్గా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్నాక కాకరకాయని ఈ విధంగా రౌండ్ పీసెస్లా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకున్నట్లయితే కుక్ చేసినప్పుడు కాకరకాయ ముక్కలు విరిగిపోతాయి. మరీ లావుగా కట్ చేసుకున్నట్లయితే చక్కగా కుక్ కాదనమాట. కాబట్టి ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని లోపల ఉన్న ఈ గింజలన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలన్నిటి కూడా గింజలు తీసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నీళ్ళను చక్కగా మరిగించుకోవాలి. ఈ నీళ్ళలోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నీళ్ళు బాయిల్ అయిన తర్వాత ఇందులోకి కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో కాకరకాయ ముక్కల్ని ఉడికించుకోవడం మూలంగా కాకరకాయలో ఉన్న చేదంతా కూడా నీళ్ళలోకి దిగిపోతుంది. ఈ కాకరకాయ ముక్కలు ఉడికేలోపు ఒకసారి ఇలా గరిటతో తిప్పుకొని ఇలా ఉడికించుకోవాలి. మరొక ప్రక్కన స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ మినపప్పును కూడా యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఈ పప్పులు కాస్త వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 7 వరకు పొట్టు వలిచిన వెల్లుల్లి, 7-8 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం కారం యాడ్ చేయట్లేదు కాబట్టి ఎండుమిర్చి కాస్త ఎక్కువగానే పడతాయి అన్నమాట. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. పక్క స్టవ్లో కాకరకాయ ముక్కలు ఉడికించుకుంటున్నాం కదా, అవి ఉడికిపోయినాయి. వాటిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే పప్పులను వేయించుకున్నాం కదా, ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత వాటర్ని కూడా యాడ్ చేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఉల్లికారంని ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్లోకి స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చిటికెడంత పసుపు, అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఉల్లికారం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి పెద్దగా టైం పట్టదు. మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి చాలా తక్కువ టైంలోనే ఈ రెసిపీ ప్రిపేర్ అయిపోతుంది అనమాట. మిక్సీ గిన్నెకున్న ఉల్లికారం కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మరో కొద్దిసేపు దీన్ని ఫ్రై చేసుకోవాలి.
ఫైనల్గా ఇందులోకి సాల్ట్ అవసరపడితే కొద్దిగా సాల్ట్, అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీరు ఇలా గనక ఇంట్లో ట్రై చేసి పెట్టండి. ఇంట్లో ఎవరైనా కాకరకాయ అంటే ఇష్టం లేదన్న వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.